హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి దొండకాయ వేపుడు అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి, పోపు దినుసులు వేసేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చి. మనకైతే పప్పులు ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసేసుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మనకి ఇలాగైతే ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరొక టూ మినిట్స్ మనకి ఫ్రై అయిపోతాయండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, ఇప్పుడు బాగా కలుపుకుందాం. అలాగే ఇందులోని లాస్ట్లో కొద్దిగా పప్పుల పొడి అయితే యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పుల పొడి వేసుకోవడం వల్ల. మీకు ఈ పప్పుల పొడి కావాలంటే కామెంట్ చేయండి, రెసిపీ అయితే పెడతాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మూత తీసి చూద్దామండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.